ఏ విధంగా ఆలోచన చేస్తారో, ఏం చేస్తున్నారో ఆయనకే తెలియనటువంటి పరిస్థితి. ఎంతో ఘన చరిత్ర కలిగిన మదనపల్లిని జిల్లా చేస్తామని చెప్పి వాగ్దానం చేసిన ముఖ్యమంత్రి గారు నిన్న అన్నమయ్య జిల్లాను మూడు ముక్కలాట ఆడుకుని దాని ద్వారా ఎక్కడ చెడ్డ పేరు వస్తుందో అని చెప్పి ఆ జిల్లాను మదనపల్లి పట్టణంగా రాజధానిగా జిల్లా చేస్తామని చెప్పి చెప్పడం అన్నమయ్యను అవమానించడమే. చంద్రబాబు నాయుడు గారు ఒకటి ఆలోచన చేయాలా, అన్నమయ్య జిల్లా పరిస్థితులను తీసుకొచ్చి మదనపల్లిలో ఎందుకు పెట్టాలా? అక్కడ చెడ్డ పేరు వస్తుందని చెప్పి మీరు మదనపల్లి ఎత్తుకొచ్చి అన్నమయ్య జిల్లాని పెడితే మదనపల్లికి ఎటు సంబంధం లేదు. మదనపల్లికి ఘన చరిత్ర ఉంది. మదనపల్లి చరిత్రను మీరు కూలదోసే విధంగా, మదనపల్లి చరిత్రను మీరు రూపురేఖలు మార్చే విధంగా ఈరోజు మీరు మదనపల్లి పైన కక్ష కట్టి ఈరోజు మీరు అన్నమయ్య జిల్లా చేయాలంటున్నారు. ఇది ముమ్మాటికి తప్పు. ఆ పక్కన రాజంపేట, రాయచోటి ప్రజలను కూడా చాలా క్షోభ పెట్టిన మీరు ఈ విధంగా మదనపల్లి కూడా, మదనపల్లి ప్రజల ఆకాంక్షను మీరు దెబ్బతీసి అన్నమయ్య జిల్లాని ఎత్తుకొచ్చి మదనపల్లి పెట్టడం, మదనపల్లి జిల్లా ఇస్తామని చెప్పి మదనపల్లి జిల్లాగా ప్రకటించి నిన్నటనగా ఈ రోజు మళ్ళీ మదనపల్లి జిల్లా కేంద్రం మాత్రమే అన్నమయ్య జిల్లాగా ఉంటుందని చెప్పి చెప్పడం మీ ఆలోచన తీరుకు నిదర్శనం. ఇది ఖచ్చితంగా ముమ్మాటికి తప్పు. ఖచ్చితంగా మదనపల్లి జిల్లాగానే ఉండాలా. మదనపల్లి జిల్లా ముద్దు, అన్నమయ్య జిల్లా మాకొద్దు. అన్నమయ్య కీర్తనలు పాడిన ఘన చరిత్ర కలిగిన ప్రాంతంలోనే అన్నమయ్య జిల్లా ఉండాలి తప్ప ఆ ప్రాంతం కూడా ఒకవేళ మదనపల్లిలో కలిపితే అప్పుడు మదనపల్లి జిల్లాగా పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఈ విధంగా మీరు మదనపల్లి చరిత్రను మీరు వక్రీకరించే విధంగా ఈ రోజు మదనపల్లి పేరును మీరు తీసేస్తామంటే ఒప్పుకునే పరిస్థితే లేదు. మదనపల్లికి మదనపల్లి జిల్లాగానే ఉండాలా, మదనపల్లి జిల్లాగానే మీరు కొనసాగాలని చెప్పి ఈ రోజు మేము మదనపల్లి నడిబొడ్డు నుంచి మిమ్మల్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.